హలో అండి, నా పేరు సందీప్. సందీప్ అనాలిసిస్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఏపీలో ఐదు లక్షల పెన్షన్స్ అనేది తీసేయడం అనేది జరిగిందండి. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో వచ్చేసి ఐదు లక్షల పెన్షన్స్ అనేది ఈ కూటమి ప్రభుత్వం అనేది తీసేయడం అనేది జరిగిందండి. మెయిన్గా చాలామందికి దివ్యాంగులకి తీసేయడం అనేది జరగడం అనేది జరిగింది. అలాగే వచ్చేసి ఇప్పుడు చాలామంది ధర్నాలు అనేది చేయడం అనేది జరుగుతుందండి, ఏదైతే గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర. ఇది చాలా వరకు కూటమి ఫెయిల్యూర్ అనేది నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాము అని చెప్తున్న ఈ కూటమి గవర్నమెంట్, కానీ ఇప్పుడు ఇంతమందిని తీసేసి దాన్ని అడ్జస్ట్ చేసే కార్యక్రమం అనేది ఎక్కువగా జరుగుతుంది. దానివల్లనే ఇంతమంది పెన్షన్స్ అనేది ఒకేసారి రమారమిగా తీసేయడం అనేది జరగడం అనేది జరిగిందండి. ఇంకొక విషయం కూడా మీ అందరికి కూడా చెప్తున్నాను. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలని పూర్తి స్థాయిలో అనేది చేయట్లేదు అని నేను చాలా వీడియోస్లో అనేది చెప్పడం అనేది జరిగింది. చాలామంది దాని గురించి తిట్టడం అనేది కూడా జరిగింది నన్ను. చాలా వరకు ఈ పెన్షన్స్లో అండి, ఎవరైతే దివ్యాంగులు నలభై శాతం ఉన్న వాళ్ళకి అందరికి కూడా తీసేసినామని జరిగింది. అంటే వాళ్ళకి అది అది లేదు, నలభై శాతం అంగవైకల్యం లేదు కాబట్టి మేము తీసేయడం అనేది జరుగుతుంది ప్రభుత్వం అనేది చెప్తుంది. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు పీ ఫోర్ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టినారు. అంటే ఎవరైతే పేదవాడుకి ధనవంతుడు హెల్ప్ చేసే కార్యక్రమం. కానీ అంత పెద్ద కార్యక్రమం పెట్టిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సరే వాళ్ళకి పది శాతమా ఇరవై శాతమా ఏదైతే అంగవైకల్యం ఉండుంటే ఆ పెన్షన్ తీసే కార్యక్రమం అనేది ఎందుకండి? అంటే ఇప్పుడు పీ ఫోర్ అనేది ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటున్నారు వీళ్ళందరూ, కనీసం వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు కలకాలం అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేది చేస్తారు కదా. మెయిన్గా వచ్చేసి తీసేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే కొంతమంది ఇల్లీగల్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఉండరని నేను అంటాను. కానీ అంతమంది ఉండరు కదా జనరల్గా. సరే ఒక థర్టీ పర్సెంట్ వేసుకోండి దాంట్లోనే, అంటే థర్టీ పర్సెంట్ అంటే ముప్పై నలభై వేలు ఒక దొ మామూలుగా ఎవరైతే దొంగ సర్టిఫికేట్ తీసుకొని వీళ్ళందరూ చేసేదానికి ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఐదు లక్షల పెన్షన్లు తీసేయడం అంటే అంటే ఎంత దుర్మార్గమైన పని అండి. ఆ పెన్షన్తోనే బతికే వాళ్ళు చాలా మంది ఉంటారండి అక్కడ. కానీ ఇంత దుర్మార్గం ఈ కూటమి ప్రభుత్వం తీసేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఇలాంటి విషయాలు చేయడం వల్లనే కూటమి గవర్నమెంట్ మీద వ్యతిరేకత అనేది వచ్చింది అనేది నేను ప్రతి ప్రతి వీడియోస్లో చెప్తున్నా. అంటే చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడంగానే నెగిటివ్గానే కామెంట్ చేయడం అనేది జరుగుతుంది. కానీ నేను అందరికీ ఏం చెప్తున్నా అంటే ఈ ఓట్లు పడవు కదా, ఐదు లక్షల ఓట్లు తీసేసినారు. ఆ ఓట్లు అనేది ఇప్పుడు వెయ్యరు కదా. వాడు కడుపు మండిపోతూ ఉంటుంది. ఇప్పుడు నా నా పెన్షన్ తీసేసినారు అనే కడుపు మండిపోతుంటుంది వాడికి. ఈ ఓట్లు అనేది అది కూటమికి అయితే పడే అవకాశం అనేది లేదు కదా. నేను ఈ ఇదే విషయాన్ని చాలా వీడియోలో చెప్తే నన్ను తిట్టారండి. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ ఇవన్నీ కూడా రాంగ్ స్టెప్స్ వేయడం అనేది జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అండి. అంటే చాలామంది చెప్తుంటారు హైదరాబాద్ నేనే డెవలప్ చేశాను, హైదరాబాద్ని ఇంత డెవలప్ చేయడం వల్లనే ఇంత జరిగింది అని చాలామంది చెప్తుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా పోయినసారి ఏదో బహిరంగ సభలో చెప్పడం అనేది జరిగింది. కానీ నేను చెప్తున్నా ఏంటంటే హైదరాబాద్ని ఎవరు డెవలప్ చేయలేదండి, అందరు కలిపి డెవలప్ చేయడం అనేది జరిగింది. చంద్రబాబు గారు ఒక్కలే డెవలప్ చేయలేదు హైదరాబాద్, దానివల్లనే హైదరాబాద్ డెవలప్ అయిందని నేనైతే అనుకోవట్లేదు. అంతకుముందు జనార్దన్ రెడ్డి గారు కానీ, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి గారు, పి పి జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళందరూ, రాజశేఖర రెడ్డి గారు కానీ అందరూ కలిపితేనే హైదరాబాద్ అనేది డెవలప్ అయిందని నేను చెప్తుంటా. అంతేగాని ఒక్కల వల్ల అవుతుంది అంటే ఇప్పుడు ఇప్పుడు కూటమి గవర్నమెంట్, అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంటే ఉంది, ఇంతవరకు అమరావతి అనేది ఎటు కాకుండా అయిందండి. మీ అందరికీ నేను చెప్పేది అది, అమరావతిని ఇంతవరకు ఏదైతే అమరావతిని ఎక్కడ కూడా డెవలప్ చేసే కార్యక్రమం అనేది జరగట్లేదు, ఇంతవరకు జరగట్లేదండి. ఎందు ఎందుకు జరగట్లేదు? ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, ఇంత చేస్తుంది, నేను ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న పెద్ద మనిషి ఇలాంటి ఏమి చేయకుండా అమరావతిని గాలికి వదిలేసి పునాదుల దశలో ఉంచి పదేళ్ల పాటు ఏం డెవలప్ చేశాడంటే అయినా ఏమని అంటేనేమో పీ ఫోర్ అంటాడు, అదంటాడు, ఇదంటాడు. కానీ ఏదైతే మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పినారు ఏది ఎన్నికల హామీలో, అది కూడా తీర్చే కార్యక్రమం జరగలేదు. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్గా తల్లికి వందనం గురించి చాలామంది మాట్లాడుతున్నారు. మొన్న ఒక విడత వేసినారు, ఏడు వేల రూపాయలు వేసినారు. యాక్చువల్గా ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పినారండి. అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కానీ అలా ఆరు వేల రూపాయలు పక్కన పెట్టండి, మామూలుగా విడతల వారీగా వేస్తుంటుంది పిఎం కిసాన్ డబ్బులు, అవి కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు, విడతల వారీగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మళ్ళీ ఐదు వేలు ఐదు వేలు ఇచ్చినారు మొన్న ఫస్ట్ విడత. ఒక రైతుకి నిజంగా అది బెనిఫిట్ జరుగుతుందా? నేను అదే విషయాన్ని నేను కొంతమంది నాకు కామెంట్ చేసినారు కాబట్టి నేను చెప్తున్న ఈ విషయాన్ని. రైతుకి నిజంగా బెనిఫిట్ చేయాలి అంటే అతను రైతు ఒక మామూలు ఒక పంట వేయాలి అంటే జనరల్గా ఒక అరవై వేలు డెబ్బై వేలు రూపాయలు అవుతుంది ఆ పంట వేయాలంటే. దాంట్లో కూడా అన్సర్టనిటీస్ ఉంటాయి, అంటే అది కరెక్ట్గా వర్షం పడుతుందా పడదా అనేది ఒక వస్తుందా రాదా అని తెలియదు. ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా గిట్టుబాటు ధర వస్తుందా రాదా అనేది తెలియదు. అది రైతుకి ప్రాబ్లం. ఇంకొక విషయం కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, విత్తనాల కొరత కూడా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, తెలంగాణలో కూడా ఉంది విత్తనాలు. ఇది ఇది ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. దీనివల్ల రైతుకి ఏదో జరగ ఇప్పుడు ఇరవై ఆరు వేలు ఒకేసారి వచ్చినాయి అనుకోండి, కొంచెం అంటే ఒక ఆసరాగా ఉండే అవకాశం ఉంటుంది తప్ప దానివల్ల ఏదో గొప్ప జరిగిపోద్దని నేను అంటలేను. కానీ ఒక ఆసరాగా ఉంటుంది. అంటే తను ముందుకి ఒక స్టెప్ వేసి ఏదైతే పంట పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అది నేను చెప్తే చాలామంది దాని గురించి ఏదో నన్ను ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు, కానీ నేను ఒక విషయాన్ని చెప్తున్నా, ఇది నిజంగా జరుగుతుంది, ప్రాక్టికాలిటీ అది. ఇంకో విషయం కూడా నేను చాలామందికి ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను. ఏదైతే ఈ తల్లికి వందనం కూడా నేను ఇంకో విషయాన్ని కూడా చెప్పే కార్యక్రమం, తల్లికి వందనంలో తల్లికి వందనంలో ఫస్ట్ చెప్పింది ఏంటంటే పదే పదహైదు వేల రూపాయలు ఒక్కో ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పినారు. కానీ ఇప్పుడైతే ఏమి ఇవ్వట్లేదండి. పదమూడు వేల రూపాయలు ఇచ్చినారు. దాంట్లో ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ విడత వేసినారు, సెకండ్ విడత పడ్డది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇంకొంచెం వేయాల్సింది ఉంది, ఇంకా ఇంకొంతమందికి వేయాల్సిన అవసరం అనేది ఇప్పుడు ఉంది. ఇంకా అది పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఏవైతే Jagan Mohan Reddy గారు హామీలతో పాటు ఇవి చేస్తామని చెప్పినారు, కానీ హామీలు పోయినాయి. ఈ హామీలు ఏమో అరకొరగా చేసేసి వదిలేస్తున్నారు. దీనివల్ల వ్యతిరేకత అనేది కంపల్సరీ కూటమి గవర్నమెంట్ మీద పూర్తి స్థాయిలో ఉంది. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎన్నికల్లో ఎవరు చెప్పినా వినే స్టేజ్లో అనేది పోయింది ఇంకా. ఎందుకంటే వీళ్ళు ఏం చేయరని అందరికి అర్థమైపోయింది. కనీసం ఏదైనా కానీ పర్ఫెక్ట్ ఒక్కటన్నా కరెక్ట్గా చేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది. మన బస్సు ఒకటి చేసినారు, బెటర్గానే చేసినారని నేను నేను అనుకుంటున్నాను. కానీ కొన్ని దాంట్లో ఇవ్వలేదు అంటున్నారు. అంటే ఏది ఎక్కడైతే ఇప్పుడు గుళ్ళకు పోవాలనుకున్నా కానీ ఇవన్నీ అక్కడ ఫ్రీ బస్ లేదని అంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మనం రాష్ట్రం మొత్తం మీద ఇస్తామని చెప్పాము, అది ఇస్తేనే బెటర్ కదా. సరే ఈ నాన్ స్టాప్ ఇవన్నీ కూడా సరే ఒకళ్ళు ఇవ్వకపోతే ఇవ్వకపోండి, కనీసం దీంట్లోన్నా కానీ ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది కదా. ఇది ఆలోచించాల్సిన అవసరం ఇంకొకటి ఉంది. అంటే వీళ్ళు ఏ ఏ స్కీమ్ తీసుకున్నా కానీ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం జరుగుతుందండి కూటమి గవర్నమెంట్. ఏమనంటే మేము అది ఎన్నికల ముందేమో ఇన్ని హామీలు ఇచ్చారు. ఇంకొంతమంది ఇప్పుడు pawan kalyan కానీ నారా లోకేష్ కానీ చంద్రబాబు గారు ఇంకొక పదిహేను ఏళ్ళు ఈ ప్రభుత్వం ఉంటే ఇంకా డెవలప్మెంట్ జరుగుతుంది అంటారు. ఐదే ఐదేళ్లకే దిక్కు లేకుండా ఇంత అప్పులు చేస్తున్నారు. యాభై రెండు శాతం అప్పులు జరిగినాయి. Jagan Mohan Reddy గారి టైంలో వచ్చేసి మూడు కోట్ల యాభై మూడు లక్షల కోట్ల అప్పు జరిగితే ఫస్ట్ ఇయర్లోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినారండి. అంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ ఎబో, అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఈ అప్పులు చేయడం అనేది జరిగింది. అంటే దీనివల్ల ఎవరైనా ప్రజలకు ఇచ్చారా ఏమన్నా, ఏదైనా ప్రజలకు ఏదైనా బెనిఫిట్ అందిందా అనే అప్పుడైనా కానీ బెనిఫిట్ ప్రజలకు అందింది. ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలకు ఒక్క బెనిఫిట్ అందలేదు ఫర్ కరెక్ట్గా. అందకుండా ఇవన్నీ ఏం చేసినారో చెప్పానా అండి మీ అందరికీ? కరప్షన్, అందిన కాడికి దోచుకు తిన్నారు. నేను క్లియర్గా చెప్తున్నా, అన్ని అందిన కాడికి దోచుకు తిన్నారండి. ఎంత కరప్షన్ చేసినారంటే ఇప్పుడు రెండు లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసినారు, ఏమైనా డబ్బులు అంటే వీళ్ళు సంక్షేమ పథకాలు కరెక్ట్ ఇవ్వలేదు. ఏం చేశారు?
మంత్రులు, ముఖ్యమంత్రి, షాడో సీఎం నారా లోకేష్ వీళ్ళందరూ కలిపి తిన్నారు ఇప్పుడు డబ్బులన్నీ కూడా. అదేగా జరిగింది ఇప్పుడు, అంతకుమించి ఏం జరగలేదు. మళ్ళీ బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్లు ఎక్కడైనా కానీ ఇప్పుడు పర్మిట్ రూమ్లు స్కూళ్ళ కాడ పర్మిట్ రూము, అలా ఏదైనా వీధిలో పర్మిట్ రూములు, వీళ్ళు పెట్టి అక్కడ డబ్బులు సంపాదించుకోవడం. ఇంత దుర్మార్గమైన స్థితిలో చేస్తున్నప్పుడు కూటమి గవర్నమెంట్ మీద ఎందుకు వ్యతిరేకత అనేది రాకుండా ఉంటుంది చెప్పండి. ఒక విషయం చెప్పండి, మీరు ఆలోచించండి. ఈ పెన్షన్స్ల విషయంలో కూడా నేను అంటుంది ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేయండి, ఏం కాదు, ఏమైందంటే ఇంకొంచెం ఎక్కువైనా పర్లేదు. ఎందుకంటే వ్యతిరేకతని అంటే సాలిడ్గా పడే ఓట్లు ఏదైతే పెన్షన్స్ అనేది, దీన్ని వాళ్ళు ఇవ్వకపోతే మాత్రం వాడు కంపల్సరీ ఆ వ్యతిరేకంగానే ఓటేస్తాడు వాడు. నేను క్లియర్గా చెప్తున్నా ఈ విషయాన్ని. ఎందుకంటే పెన్షన్స్ ఒకటి, అలాగే వచ్చేసి ఈ ఇది ఏదైతే ఫ్రీ బీసెస్లో కొన్ని ఏది తల్లికి వందనం ఇవన్నీ కూడా అవన్నీ ఏదైతే ప్రజలకి దగ్గరికి వెళ్ళే దాంట్లో మెయిన్గా చేయకపోతే మాత్రం ఓట్ అనేది పడదండి. నేను క్లియర్గా చెప్తున్నా, Telugu Desam party కి డేంజర్ బెల్స్ ఇవి. చా Telugu Desam party అనుకుంటుందేమో ఇప్పుడు ఏమి కాదు అను అనుకున్న వాళ్ళందరూ కూడా డౌన్ఫాల్ అయిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. నేను క్లియర్గా చెప్తున్నా, ఇది కూటమి గవర్నమెంట్కి రెడ్ అలర్ట్ లాంటిది. ఇప్పుడు ఈ పెన్షన్స్ని ఇచ్చేసే కార్యక్రమం చేసేయండి, ఏదో ఒకటి చేయండి, కనీసం కొన్నన్ని ఇవ్వండి దాంట్లో. అంతేగాని ఇప్పుడు ఇప్పుడు ఏమి ఇవ్వకుండా మనం ఏం చేయకుండా ఉంటే మాత్రం కష్టమే. ఇంకో విషయాన్ని కూడా నేను చెప్తున్నాను, కొంతమంది ycp వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వట్లేదు అది ఇది అంటున్నారు కొంతమంది. నేను అంటుంది ఏంటంటే Jagan Mohan Reddy గారు ఇలాంటివి చూడలేదు, మీరు కూడా ఇలాంటివి చూస్తే మాత్రం నెక్స్ట్ టర్ము మీ కార్యకర్తలకి ఏమి రావు, అలాంటి స్థితికి ది దిగజారుతారు. అంటే ఇప్పుడు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ అనేది ఆటోమేటిక్గా ఒక గుడ్ గవర్నెన్స్ లేదు ఇప్పుడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కడికక్కడ దాడులు, అంటే ఈ ఈ నారా లోకేష్ వచ్చిన దగ్గర నుంచి ఈ దాడులు అనేవి స్టార్ట్ అయినాయండి. ఈ ఇంతకుముందు చంద్రబాబు గారు ఇలాంటి పనులు చేయరు యాక్చువల్గా, నిజంగా చెప్పాలంటే. ఇంత దుర్మార్గమైన పనులు చేస్తున్న ఇతను రేపు రే రేపు ప్రభుత్వం మారితే ఆయనకు తెలియట్లేదు, అర్థం కావట్లేదు. అంటే ఇంకా యంగ్గా ఉండడం వల్ల అట్లా అర్థం కావట్లేదు ఆయనకి. అరాచకం సృష్టిస్తారు. అప్పుడు మీరు ఎన్ని గొంతులు ఎత్తినా మీరు ఏం చేసినా ఏం చేయలేరు. ఎందుకంటే మీ మీరు చేస్తుంది అదే కదా. అప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఏం చెప్పలేని స్థితికి దిగజారుతారు. ఇది నారా లోకేష్ గారికి చెప్తున్నాను. ఎందుకంటే ఇంత దుర్మార్గమైన పని వల్ల రేపు ఈ ఇదే ప్లేస్లో మనం ఉండాల్సి వస్తుంది. pawan kalyan కూడా చెప్తున్నాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అంటే ఎక్కడికక్కడ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఇప్పుడు మనం మన చేతుల్లో ఉంది. మనం కంట్రోల్ చేయకపోతే మాత్రం రేపు ఓడిపోయిన తర్వాత మనము ఇవన్నీ ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఉంది. అంటే ఇంకా అగ్రెసివ్గా ఉంటుంది, ఇంకా ఆ అగ్రెసివ్నెస్ని తట్టుకోలేరు. క్లియర్గా చెప్తున్నాను నేను, Telugu Desam party కే వార్నింగ్ ఇది. ఎందుకంటే ఉనికికే ప్రమాదం వచ్చే స్టేజ్కి తీసుకొని వస్తున్నారు. అది ఎంత ప్రమాదం ఉంటుందంటే ఒక తొంభైలు ఎనభైలు ఆ రౌడీజాన్ని ప్రజలు వదిలేసినారు. ఇప్పుడు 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 మన జరిగిన ఎన్నికల్లో ఏదైతే పంచాయతీ ఎన్నికల్లో ఎట్లా చేసినారంటే ఒక రౌడీజం బూత్ క్యాప్చరింగ్ కానీ ఎంత దుర్మార్గం చేసినారు అక్కడ. యాక్చువల్గా Telugu Desam party కి అసలు డిపాజిట్ అని వస్తుంది, యాక్చువల్గా డిపాజిట్ కూడా రాదు అక్కడ. పోయిన ఎన్నికల్లో ఏదైతే పులివెందుల్లో ఆ ఆ ప్లేస్లో మొన్న జరిగిన ఎన్నికల్లో, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ysrcp కి పోయిన ఎన్నికల్లో అక్కడ లీడ్ ఎంత వచ్చింది తెలుసా? ఆరు వేల ఐదు వందలు ఎంత వచ్చినట్టుంది లీడు. telugu Desam party కి రెండు వేల ఆరు వందలు ఎంత వచ్చినట్టుంది. ఎట్లా గెలుస్తారండి ఇప్పుడు? అంటే అక్కడ రిగ్గింగ్ చేయడం, అధికారులను ఇష్టం ఉన్నట్టు వాడడం, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తీసుకొచ్చారు అక్కడ. ఈ pawan kalyan లాంటి వాళ్ళేమో ఏమి మాట్లాడకుండా ఉన్నారు అనే విషయాన్ని నేను చెప్తున్నాను. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇంత దుర్మార్గం ఉన్న స్టేజ్లో చాలా డేంజర్ బెల్స్ ఇవి. మా నెక్స్ట్ టైం మనం ఏమని వెళ్ళి అడుగుతామండి? ఇప్పుడు మనం ఏదైనా చే చేసేమని అడిగితే దాంట్లో ఒక అర్థం ఉంది. మనం అరకొరగా చేసి ప్రజలు అంటే ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళేవే. ఇప్పుడు ఏ పెన్షన్స్ కానీ, తల్లికి వందనం కానీ, అలాగే ఇప్పుడు ఏదైతే ఈ అన్నదాత సుఖీభవ కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు వస్తున్నాయా లేవా అనేది చర్చ అనేది జరుగుతుంది. జరుగుతున్నప్పుడు ప్రజలు కూడా మాకేం రావట్లేవు అనే స్థితికి వెళ్ళిపోయినప్పుడు ఇంకా ఓటు అనేది ఎట్లా ఇస్తారు? ఒక ఒక జనరల్గా ఆలోచించండి. సరే, ఎక్కడో ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఎక్కడో జరుగుతుంది, అదే ఏదో ఒకటి చెప్పచ్చు. కానీ దీని ప్రజల్లోకి వెళ్ళి డైరెక్ట్ ప్రజల్లోకి వెళ్ళేది కదా ఈ స్కీమ్స్ అనేవి. ఇప్పుడు ప్రజలకి ఇప్పుడు అది బెనిఫిట్ జరగట్లేదు కదా, అదొకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందండి. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.